Welcome to Star nine News. Y S R Congress party అధికారంలో ఉన్నప్పుడు పైకి పెద్ద మనుషులు నటిస్తూ పేదవారిపై కూడా కుట్రలు చేసింది నువ్వే కాదా దామోదర్ రెడ్డి అని టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు దువ్వూరు మధురెడ్డి, శివకుమార్ తదితరులు విమర్శించారు. వాకాడులో శుక్రవారం కూటమి నాయకుల సమావేశం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వాకాడు ఏఎంసీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. దామోదర్ రెడ్డి చేసింది అవినీతి పనులను పేర్కొన్నారు. పైకి పెద్ద మనిషిలా కనిపించే దామోదర్ రెడ్డి చేసిందంతా కుట్ర పనులే అని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు బత్తిన ప్రమీల, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, తిరువూరు శ్రీనివాసులు రెడ్డి, రామలింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లేదు. మీరు పేదోడికి న్యాయం చేస్తున్నారు, కరెక్టే. మీది గొప్ప మనసు. ఈ కూటమి ప్రభుత్వం అందరిది పేదోడు దోసుకొని తినేవాళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ. మీరు పేదోళ్ళు ఉద్ధరించేవాళ్ళు. మీరు రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చేదాకా బాలిడి పని ఎందుకు ఉపాధి హామీ పని పెట్టలేదు? మీరు పేదవాడికి న్యాయం చేస్తే. మేము ఎలక్షన్ ముందు ప్రచారానికి వస్తే నీ సొంత ఊర్లో ఎమ్మెల్యే గారిని అడిగారు. ఎమ్మెల్యే గారిని అడిగితే, అమ్మ మనం గెలిచిన వెంటనే మీకు ఉపాధి హామీ పని పెడతామని చెప్పారు. ఆయన గెలిచిన వెంటనే ఉపాధి హామీ పని పెట్టాడు. దానికి మీరు ఏపీఓ గారిని కానీ అధికారులు కానీ నా పర్మిషన్ లేకుండా మీరు ఎట్ట పెడతారు అని మీరు ఎన్ని అధికారులు ఎంత ఇబ్బంది పెట్టారు అది ఎవరికి తెలియదా? దానికి సర్పంచ్ రిజర్వేషన్ లేదంటారు, ఇంకొకటి లేదన్నారు. అన్నీ చేసినప్పుడు సర్పంచ్ మీకు తెలవకనే వచ్చి రిజర్వేషన్ ఇచ్చింది అంటే మీకు చెప్పి చేయాల్సిన అవసరం లేదు. సర్పంచ్ ఆమె ప్రజాప్రతినిధి, పేదల సా అది మంచి పని జరుగుతుంది కాబట్టి ఆమె వచ్చి రిజర్వేషన్ ఇచ్చింది. ఇవన్నీ మీరు మనసులో పెట్టుకొని మీరు అధికారుల్ని మీరు పెద్ద మనుషులుగా అంటే మీ మీరు పోయి అడిగితే మీ మీద ఆడ కేసులు పెడతారో, వాళ్ళు ఎస్సీలు కాబట్టి ఆ అమ్మాయి కూడా ఎస్సీ, ఇంకొకరు ఉండొచ్చు డిపార్ట్మెంట్లో, వాళ్ళు మీ మీద ఏదైనా కేసు పెడతారని భయపడి మీరు జడ్పీటీసీని వాళ్ళని రెచ్చగొట్టి మీరు కేసులు పెట్టించారు. మీరు పెద్ద మనుషులుగా ఉంటారు. మా కూటమి ప్రభుత్వంలో అట్లా లేదు. ఏదైనా ఉంటే ఓపెన్గా మాట్లాడతాం. ఎందుకంటే మేము పేదవాడికి అన్యాయం చేయము, పేదవాడి సొమ్ము దోసుకొని తినే అలవాటు లేదు. మేము పది పేర్లు పెట్టి రాయించుకొని నేను పెట్టిన మనిషి ఉన్నాడు ఫీల్డ్ అసిస్టెంట్ అని నాకేదో వాటా వేయమని అడిగే సంస్కృతి మాలో లేదు. అది ఏ పంచాయతీలైనా కావచ్చు, ఏ నాయకుడైనా కావచ్చు, ఏ కార్యకర్త అయినా కావచ్చు. కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులు మీరు సాపు కింద నీరులా మీరు ఏమి తెలవకుండా.
గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఒక సంఘటన, అది మన వాకాడు మండలంలో అదే నిన్న జరిగినటువంటిది. దీన్ని కూటమి ప్రభుత్వానికి పుయ్యాలని చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం అక్రమంగా కేసులు పెడుతుంది, పద్ధతి మార్చుకోవాలా అయ్యి అని మాట్లాడుతున్నారు. అలాగా సార్, నేనేం మాట్లాడతానంటే గత ఐదు సంవత్సరాల్లో గత ఐదు సంవత్సరాల్లో అదే పంచాయతీలో, వాల్మేడు పంచాయతీలో pwankalyan గారికి నావి విశేష చెప్తూ న్యూ ఇయర్కి న్యూ ఇయర్ శుభాకాంక్షలను తెలియజేస్తూ మా గ్రామస్తులు వేసినటువంటి ఫ్లెక్సీలు మీ అనుచరులు చింపి చింపేసి అలా పెడితే నేను నాకు సంబంధించిన వాళ్ళందరికీ నేను తెలియజేస్తే వద్దు సర్దుకో, మనకెందుకు, మనమేం చేయలేము, ప్రభుత్వం అలా ఉందని చెప్తే నా పాటికి నేను ఇంట్లో గమ్మ కూర్చుంటే నేను నా భార్య నా కారులో బయలుదేరి వెళ్తూ ఉంటే నా ఫ్లెక్సీలు చింపి మళ్ళీ నేనే చింపానని చెప్పి తీసుకెళ్ళి నన్ను నా భార్యని దింపేసి కారులోంచి దింపేసి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఇది పెట్టింది ఎవరో నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. పెట్టింది కాక మళ్ళీ నేను వచ్చి ఎస్ఐ గారిని ఆ రోజు అడిగా, ఏం సార్ నా ఫ్లెక్సీలు చింపి నన్నే తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టారు, సాక్షాత్ మీడియా మీరే మీరే దీనికి సాక్ష్యం, మీరే వచ్చారు ఆ రోజు, మీరే ఉన్నారు, మాట్లాడారు. హండ్రెడ్కి కూడా కాల్ చేశా, సార్ నా ఫ్లెక్సీలు చింపి నా మీదే కేసు పెట్టి నన్నే తీసుకొచ్చి లోపలేసారు, ఇది ఎక్కడున్నాం సార్, మనం ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నామని అడిగితే ఎవరు ఏమి మాట్లాడే ప్రసక్తే లేదు. ఈ అక్రమ కేసు పెట్టింది ఎవరో మీకే తెలియాలా, అది మిమ్మల్ని ప్రశ్నిస్తున్న. నడుబొడ్లో అశోక్ పిల్లర్ దగ్గర ఫ్లెక్సీలు, అది గాలికి చినిగే ఎవరు చినిగే తెలియదు, సీసీ కెమెరాలు ఉన్నాయన్నారు. నాతో పాటు తిరిగే నా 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 వర్గాలు అంటే నా పిల్లలతో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లు వేసారు. ఎవరు వేసారు తెలియదు. ఏమన్నా గత ప్రభుత్వం వాళ్ళు చేసిన ఈ అక్రమ కేసులు ఎవరు పెట్టారు? మీరే పెట్టారు. ఏమని పెట్టారు? నీ వెనకాల ఉండే శివ పేరు చెప్పు నిన్ను వదిలేస్తాం, మీరే చెప్పాలా, శివ పేరు చెప్పు మిమ్మల్ని వదిలేస్తాం అన్నారు. అదో కేసు. నెక్స్ట్ ఇదే ఇంటి పక్కన రచ్చలు అన్నారు. ఏం జరిగింది? ఒక ఒక అక్రమంగా ఒక రవాణా జరుగుతుంటే ఆ రవాణాని నేను ఆపిన దానికి నైట్ ఆపితే ఉదయం కల్లా మా ఇంటి పక్కన మా అమ్మ మామిడాకులు చిమ్ముతున్నది. ఆ మామిడాకులు చిమ్మిన దాన్ని పక్కనింటి ఆమెను రెచ్చగొట్టి విత్ ఇన్ సెకండ్లో కేసులు కట్టించారు. ఎవరు కట్టించారు? అది మీకే తెలియాలా, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరే చెప్పాలా దానికి సమాధానం. మేము అక్రమ కేసులు పెట్టలేదు, కూటమి.